Hi, hello, welcome to my channel. ఈరోజు రాగి పిట్టు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక గ్లాస్ రాగిపిండి తీసుకొని చిటికెడు ఉప్పు తీసుకొని ఉప్పు బాగా కలిసేలా కలుపుకుందామండి. రాగిపిండిలో కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటూ రాగిపిండి అనేది మొత్తం కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు పోసుకుంటే రాగిపిండి అనేది ముద్దలాగా అయిపోతుంది, రాగిపిట్టుకు పనికిరాదండి అది. ఇలా కొంచెం తడి తడిగా ఉండేలాగా చూసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లడ్డూలాగా చేస్తే లడ్డూలాగా రావాలి, మళ్ళీ పొడి చేస్తే పొడిలాగా అయిపోవాలి. ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దానిలో ఒక లోటా నీళ్ళు పోసుకోవాలి. ఆ ఇడ్లీ పాత్రకి ముందుగానే ఒక తెల్లటి క్లాత్ అనేది కట్టుకోవాలి. ఇలా రాగి మిశ్రమాన్ని పెట్టేయాలి. ఇలా అక్కడక్కడ ఘాట్లు పెట్టేస్తూ స్పూన్తో అక్కడక్కడ ఘాట్లు పెట్టాలి. ఇలా పెట్టడం మూలాన రాగి పిట్టు అనేది బాగా ఉడుకుతుంది. మనం మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది రాగి పిట్టు. ఈలోపు కొబ్బరి ముక్కలు తీసుకుందాం. కొబ్బరి ముక్కలు ఒక గుప్పెడు తీసుకొని మిక్సీ చేసుకుందాము. అది పొడిలాగా అయ్యేలాగా తురుములాగా అయ్యిద్ది. ఈలోపు 15 నిమిషాలు అయిందండి. పెట్టేసి ఈ మూత తీసి చూద్దాము ఉడికిందో లేదో. మూత తీసి ఒక స్పూన్ తీసుకొని పెట్టి చూద్దాము. అది స్పూన్కి ఏమీ అంటుకోకపోతే రాగిపిండి బాగా ఉడికినట్టు రాగిపిట్టు. ఈలో ఆ మిశ్రమం ఏదైతే ఉడికిన మిశ్రమం ఉందో దానిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. గిన్నెలోకి తీసుకుందాము. ఇది రాగి పిట్టు అనేది పిల్లలకి, ఆడపిల్లలకి, పెద్దవాళ్ళకి చాలా బలం అండి. ముఖ్యంగా మెచ్యూర్ అయిన పిల్లలకి బాగా బలం, నడు నొప్పి అది రాకుండా ఉంటుంది. ఒక గ్లాస్ రాగి పిండికి ముప్పావు గ్లాసు బెల్లం పడుతుంది. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వేసుకోవచ్చు బెల్లం. ముందుగా మనం ఏదైతే కొబ్బరి తురుము పెట్టేసుకుని ఉన్నామో అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వేసుకోవాలండి. ఇది మిశ్రమం వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. ఒక స్పూన్ లేదా 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ నెయ్యి తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే మేము అసలు తినము అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇలా ఈ మిశ్రమాన్ని బాగా కలిపిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే లడ్డూల్లాగా చేసుకోవాలి, లేదా అలాగే తినేసవచ్చు. Please subscribe my channel. Please subscribe.